హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. ప్రస్తుతానికి మనము ఖమ్మం రూరల్లో ఉన్నటువంటి మారెమ్మ తల్లి టెంపుల్లో ఉన్నాము. తమిళనాడు నుండి ఎక్కువగా తరలి వచ్చే ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి, ఎందుకు ఇక్కడికి వస్తారు ఏంటి అనే విషయాల్ని కనుక్కొని, అసలు ఈ టెంపుల్ ఎప్పుడు వెలిసింది, దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అనే విషయాలను కనుక్కోవడానికి ఇక్కడ టెంపుల్కి వచ్చాము. అండ్ లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి టెంపుల్కి వేలాదిగా తరలి వచ్చే భక్తుల ఉద్దేశం ఏంటి, ఎందుకు ఇక్కడికి ఇంతగా వస్తున్నారు అనేది కనుక్కుందాము. అండ్ టెంపుల్లోకి ఒకసారి వెళ్ళి చూసుకుందాం రండి. ప్రస్తుతానికి మనం వచ్చేసి మారెమ్మ తల్లి టెంపుల్లో ఉన్నాము. ఈ టెంపుల్ కి సంబంధించినటువంటి విశిష్టత ఏంటి, ఎక్కడి నుండి జనాలు తరలి వస్తారనే విషయాల్ని ఒక్కసారి ప్రధాన అర్చకులు సార్తో ఒకసారి అడిగి తెలుసుకుందాము. అయ్యగారు నమస్తే అండి, మీ పేరు సార్?
నా పేరు కాశావజ్ర రామశర్మ అండి.
రామశర్మ గారు.
నేను ఈ యొక్క అమ్మవారి యొక్క దేవస్థానంలో దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది.
ముప్పై నాలుగు
ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను అండి.
ఓకే.
కాకపోతే ఏంటంటే మనకి ఏంటంటే ఫస్ట్లో ఏంటంటే డిపార్ట్మెంట్ ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ కాలేదు. కేవలము అమ్మవారికి ఏంటంటే ఒక చిన్న గుడి లాగా ఉండేది అండి. పక్కమటి మూడు పొలిమేరలు కలిసేటువంటి స్థలంలో పక్కమటి అమ్మవారి గుడి లాగా ఉండేది. చిన్న అమ్మవారి విగ్రహం, చిన్న విగ్రహం ఒకటే ఉండేది. ఇక రాను రాను ఈ అమ్మవారు కూడా ఏంటంటే తమిళనాడు నుంచి వచ్చినటువంటి కార్మికులు, గ్రానైట్ కార్మికులు అక్కడ సమయపురంలో ఉన్నటువంటి మారెమ్మ అమ్మవారు, మారియమ్మన్ మారియమ్మన్ అనే అమ్మవారిని అక్కడ బాగా బాగా కొలుచుకునేటోళ్ళు.
మరియమ్మ. ఓకే.
వాళ్ళు ఏంటంటే ప్రతి శుక్రవారం ప్రతి ఆదివారం అక్కడ అమ్మవారిని బాగా విశిష్టంగా బాగా కొలుచుకునేటువంటి వాళ్ళు అక్కడ తమిళనాడు మొత్తం కూడా. అలాంటి గ్రానైట్ కార్మికులు ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆ సంవత్సరంలో ఇక్కడ జమ్ము అనే గ్రానైట్ ఉన్నది ఏర్పరచుకొని వాళ్ళ గ్రానైట్లో పనిచేయడానికి అక్కడ వచ్చిన వచ్చినటువంటి వలస కార్మికులు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ పనిచేస్తూ ఇక్కడ పూరి గుడిసెలు వేసుకొని ఇక్కడ అమ్మవారిని పెట్టుకొని వాళ్ళు పనులు చేసుకునే ఉంటారు అన్నట్టు. ప్రతిరోజు కూడా ప్రతి శుక్రవారం ప్రతి గురువారం కూడా వచ్చి ఇక్కడ వచ్చేసి ఆదివారం కూడా వచ్చేసి అమ్మవారిని కొలుచుకొని వారి యొక్క పనిముట్లు, ఆ సుత్తి కానీ శ్రావణం కానీ అలాంటి పనిముట్లు ఉంటాయి. ఆ పనిముట్లను అమ్మవారి దగ్గర పెట్టుకొని వాళ్ళు పసుపు కుంకుమ టెంకాయలు దానికి తోడుగా ఏంటంటే సమర్పించుకొని వాళ్ళు అమ్మ అమ్మవారికి అన్ని విధాలు సమర్పించుకొని ఆ విధంగా పనికి వెళ్ళేటువంటి అన్నట్టు. ఒకప్పుడు ఇదంతా దట్టమైన ఒక అడవిలాగా ఉండేటువంటిది. కనీసం ఒక ఇక్కడ ఊరు అనేది కూడా లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడుకు ముందు ఊరు అనేది కూడా లేదు. అప్పుడు ఏదో నాలుగు ఇల్లు ఉన్నాయి అంతవరకే. తర్వాత రాను రాను వాళ్ళు కూడా ఇల్లు వేసుకొని తర్వాత ఇక్కడ నుంచి పక్క నుంచి వచ్చినటువంటి ముత్తగూడెం వాళ్ళు మిగతా వాళ్ళంతా కలిసి ఇక్కడ ఊర్లాగా ఏర్పరచుకొని రెడ్డిపల్లి అనే ఊరు పెట్టుకొని ఇక్కడ అమ్మవారిని కొలుచుకున్నారు. తొంభై తొమ్మిదిలో అమ్మవారి డిపార్ట్మెంటు రాను రాను భక్తులు బాగా ఎక్కువయ్యారు. ఖమ్మం నుంచి తర్వాత మేము పూజలు చేయడం, ఖమ్మం నుంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా భక్తులు అమ్మవారు మారెమ్మ మారెమ్మ అని విధంగా వచ్చి ఇక్కడ పాల పొంగలు చేసుకొని అమ్మవారి సమర్పణ చేసుకునేటోళ్ళు. అయితే రాను రాను ఏంటంటే ఇక్కడ ప్రశస్తమైన ఏంటంటే బాగా భక్తులు కోరుకునేది ఏంటంటే పుట్టి వెంట్రుకలు బాగా అమ్మవారికి పిల్లగాడు పుడితే పిల్ల పిల్లగాడు పుడితే పుట్టెంటుకలు అనేది సమర్పించుకోవడం, అమ్మవారికి నైవేద్యం సమర్పించుకొని వాళ్ళ శక్తి కొలది కానుకలు సమర్పించుకొని అమ్మవారిని ఆ విధంగా డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చారు. తొంభై తొమ్మిదిలో డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ అయింది. బాగా జనాలు రావడం, అప్పటికే ఫ్లోటింగ్ బాగా పెరిగింది, జనాలు రావడం బాగా, భక్తులు కూడా బాగా పెరిగిపోయేసరికి తొంభై తొమ్మిదిలో డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని దానికి కొంత మేము సీజీఎఫ్ డబ్బులు కట్టాం. ఒక రెండు లక్షల రూపాయలు సీజీఎఫ్ కట్టాం. కాకపోతే పదకొండు లక్షల రూపాయలు ఇచ్చారు. దాంతో ఒక పెద్ద దేవాలయం ఏర్పరచుకొని ఆ అమ్మవారిని సమయపురం నుంచి అక్కడి నుంచి మా అమ్మవారిని మళ్ళీ పెద్ద అమ్మవారిని, ఏది చిన్న అమ్మవారిని కాకుండా కొద్దిగా పెద్దగా ఉండేటట్టుగా గుడికి తగ్గట్టు గుడి ప్రమాణానికి తగ్గట్టుగా అమ్మవారిని అక్కడే చేయించుకొని తయారు చేసుకొని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం అనేది జరిగింది. ఇక రాను రాను దినదినంగా ప్రవర్తమాన ఇక్కడ పెద్ద ఊరు లాగా ఏర్పడింది. అనేకమైన సత్రాలు ఇక్కడ కట్టడం కూడా జరిగింది. ప్రతి ఆదివారం గురువారం ఒక జాతర లాగా ఉంటుంది. చుట్టుపక్కల వరంగల్, నల్గొండ, తర్వాత చుట్టుపక్కల గ్రామాల, చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా, విజయవాడ నుంచి కూడా ఇక్కడికి భక్తులు అమ్మవారు అక్కడి నుంచి కూడా ఇక్కడికి, అక్కడి నుంచి టీవీ ప్రేక్షకులే, టీవీ వాళ్ళే ఇక్కడికి వచ్చేసి వీడియోలు తీసుకొని ఇక్కడ మొక్కులు చెల్లించుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా అమ్మవారికి చాలా వాళ్ళకు కూడా అమ్మవారిని వాళ్ళు ఏ విధంగా అయితే కొలుస్తున్నారో అమ్మవారు ఆ విధంగా వాళ్ళకి కొంగు బంగారం అయి వాళ్ళ యొక్క కోరికలను నెరవేరుస్తున్నారు. ఇక రాను రాను మారియమ్మన్ అనే అమ్మవారు మారెమ్మ, మన యొక్క తెలుగు ప్రజలు ఏంటంటే maremma maremma అని పిలవటం మొదలుపెట్టారు. ఇక చివరి maremma maremma అనే పదంతో అమ్మవారికి పూజలు ప్రతిరోజు కూడా ఉదయం పూట ఆరున్నరకి దేవాలయం తీయడం, అమ్మవారికి బాలభోగం, తర్వాత ప్రతిరోజు కూడా అష్టోత్తర సహస్రనామంతో పూజ చేయటం, ఈ విధంగా మధ్యాహ్నం పూట మహానివేదన, సాయంత్రం పూట నివేదన ఈ విధంగా జరగడం జరుగుతుంది. జనాలు భక్తులు కూడా చాలా మంది అనేక మంది రావడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే గ్రానైట్ వెహికల్స్ ఏది కొనుక్కున్నా సరే ముందు మారెమ్మ గుడిలో పూజ చేయించండి, ఆ వస్తువుని వాడరు. ఏ ఒక్క కొత్త వెహికల్ కొన్నా కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయించుకున్న తర్వాతనే లారీలు కానివ్వండి, క్రేన్లు కానివ్వండి, jcb లు కానీ ఏమైనా సరే ఏదన్నా సరే అమ్మవారి దగ్గరికి వచ్చి ఎంత దూరంలో ఉన్నా సరే వరంగల్ దగ్గర ఉన్నటువంటి భద్రకాళి కూడా అక్కడి నుంచి కూడా ఇక్కడికి వచ్చేసి పూజలు చేయించుకొని మళ్ళీ ఆ గ్రానైట్కి వెళ్ళేటువంటి రోజులు చాలా చాలా చేసాం. ఇప్పుడు ఈ రోజున ఇక్కడ డిపార్ట్మెంట్ కూడా అన్ని వసతులు కల్పించింది, దేవాదాయ శాఖ కూడా అన్ని వసతులు కల్పించింది. భక్తులకి అనేక విధంగా సౌకర్యాలు ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ విషయంలో కూడా చాలా ఇప్పుడు ఎకరం మూడు కోట్లు నాలుగు కోట్లు ఆ విధంగా ఈ అమ్మవారు వల్లనే ఈ యొక్క ప్రాంతం కూడా బాగా అభివృద్ధి చెందింది.
అయ్యగారు కేవలం ఇక్కడ ఉన్నటువంటి భక్తులు మాత్రమే కాకుండా వేరే స్టేట్ల నుండి అంటే తమిళనాడు నుండి కూడా భక్తులు వస్తారని చెప్పేసి విన్నాను, దాని గురించి ఏమైనా?
ప్రతి ప్రతి శుక్రవారం తమిళనాడు నుంచి చుట్టుపక్కల వాళ్ళు ఇక్కడ వచ్చి ఇక్కడ స్థిరంగా ఉన్నారు. ఇక్కడ కోదాడ దగ్గర ఒక ఊర్లో ఉన్నారు, కరీంనగర్ దగ్గర ఒక ఊర్లో ఉన్నారు. ఒక ఊరు మొత్తం కూడా తమిళియన్సే. ఇక్కడ పాండురంగాపురం దగ్గర కూడా తమిళియన్స్ ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చేసి ప్రతి శుక్రవారం ఇక్కడ అమ్మవారికి వచ్చేసి వాళ్ళు పూల పూలు పండ్లు అవన్నీ తీసుకురావడం, వాళ్ళు పూజలు చేయించుకోవడం, ఆ విధంగా వెళ్ళి ప్రతి శుక్రవారం కూడా వాళ్ళు కంపల్సరీగా రావడం, అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని వస్తారు.
గ్రానైట్ కి సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానివ్వండి, అందులో పనిచేసేటోళ్ళు ఎక్కువగా వస్తారు.
ఎక్కువ మరి బాగా ఏంటంటే గ్రానైట్ కార్మికులు బాగా వస్తారు మన దగ్గరికి.
మరి మరి
తర్వాత ఏంటంటే మిగతా రాను రాను ఏంటంటే ఇక్కడ పెళ్ళిళ్ళు మాత్రం ప్రతి ఆదివారం మాత్రం పెళ్ళిళ్ళు బాగా జరుగుతాయి. పెళ్ళిళ్ళ సీజన్లో బాగా జరుగుతాయి. అమ్మవారి దగ్గరకు వచ్చి సంతానం గురించి పెళ్లి కావట్లేదు మాకు అని అంటే మాత్రం పెళ్ళిళ్ళు కంపల్సరీ జరుగుతాయి. వాళ్ళకి ఆ విధంగా నెరవేరుస్తుంది, కోరిక నెరవేరుస్తుంది. అమ్మవారి దగ్గర ఆ విధంగా వచ్చి మొక్కులు చెల్లించుకోవడం ఆ విధంగా చేస్తున్నారు.
ఆ ప్రత్యేకంగా ఇప్పుడు అమ్మగారు ఎవరు అమ్మగారు అయితే ఇక్కడికి వచ్చినటువంటి ప్రత్యేకమైన ఇలాంటి కోరికలు నెరవేర్చడంలో అమ్మవారు ఫేమస్ అని చెప్పేసి ఏదైనా ఉందా?
ఆ ఉన్నదండి, చాలా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఆ దాదాపు మీరు చూస్తూనే ఉంటారు ప్రతి ఆదివారం ఇక్కడ అన్నప్రాసన అనేది బోల్ చాలా జరుగుతుంది. దాదాపు ఒక ఆదివారం వచ్చేసరికి దాదాపు ఒక పాతిక ముప్పై అన్నప్రాసనలు జరుగుతాయి. వాళ్ళు ఏంటంటే మేము ఇక్కడికి వస్తే మాకు బాబు పుట్టిండు, మాకు అమ్మాయి పుట్టింది, ఇక్కడే అన్నప్రాసన చేస్తున్నాం అని చెప్పేసి ఇక్కడే బాలపొంగలు చేసుకొని ఇక్కడే ఫంక్షన్లు పెట్టుకొని ఈ విధంగా చేసేటువంటి వాళ్ళు చాలా ప్రతి ఆదివారం చాలా చాలా ఉంటాయి. అదే
ఇక్కడ అమ్మవారి దయ వల్ల భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ క్షేమంగా ఉండడమే కాకుండా ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ చాలా వరకు ఉపాధి కల్పిస్తున్నారు కదా, అది నిజంగా ఎట్లా?
అసలు ఇక్కడ పనిచే ఇక్కడ ఫంక్షన్ హాల్ వాళ్ళు కూడా అండి ఎక్కడి నుంచో వచ్చేటటువంటి వాళ్ళు ఇక్కడ ఏంటంటే కేవలం కొద్దిపాటి ల్యాండ్ కొనుక్కొని రెండు వందల గజాలు మూడు వందల గజాలు ల్యాండ్ కొనుక్కొని ఇక్కడ ఫంక్షన్ హాల్ లాగా తయారు చేసుకుని వాళ్ళు ఏంటంటే అంతకుముందు ఈ ట్యాక్సీ డ్రైవర్గా ఆ విధంగా పోయినటువంటి వాళ్ళే, అవి కూలికి పోయినటువంటి వాళ్ళు కూడా ఈ రోజున ఫంక్షన్ హాల్ ఏర్పరచుకొని వాళ్ళంతటా వాళ్ళు ఆ విధంగా షాపు పెట్టుకొని ఆ విధంగా చాలా చాలా జీవనోపాధి వాళ్ళకి చాలా దాదాపు ఒక వంద కుటుంబాలు బతుకుతున్నాయి. ఆ విధంగా ఏమీ లేనట్టు వాళ్ళకి అసలు కనీసం ఒకప్పుడు తినడానికి కూడా ఏమీ లేదు. అలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ టెంట్ హౌస్ పెట్టుకొని అలా టెంట్ హౌస్ దాదాపు మూడు నాలుగు చోట్ల పెట్టుకొని ఏం వచ్చి మా దగ్గరకు వచ్చి అడిగారు, ఏం చేయాలి ఏం చేయాలి అడిగారంటే ఇక్కడ ఒక టెంట్ హౌస్ పెట్టుకొని బాగుంటుంది అని అంటే ఈ రోజున వాళ్ళు ఫంక్షన్ హాల్ కట్టుకొని మూడు ఫంక్షన్ హాల్ కట్టుకున్నారు వాళ్ళు. ఆ విధంగా మంచి అమ్మ బాగా ఇది ఉంది అన్నట్టు.
ఆ విన్నారు కదా అమ్మవారి దయ ఎలా ఎట్లుందనంటే కేవలం వచ్చినటువంటి భక్తులు వాళ్ళ కోరికల్ని అమ్మవారికి చెప్పేసి అవి నెరవేరడమే కాకుండా ప్రత్యేకంగా ఇక్కడికి వాళ్ళు జీవనోపాధి కోసం వచ్చి కొన్ని వందల కుటుంబాలు, అయ్యగారు చెప్పారు, కొన్ని వందల కుటుంబాలు స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకొని దాని తర్వాత ఫంక్షన్ హాల్ కానివ్వండి, టెంట్ హౌస్లు కానివ్వండి ఏర్పాటు చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సెటిల్ అవ్వడానికి కూడా అమ్మవారు ఇంతగా దయని చూపిస్తున్నారు. అండ్ టెంపుల్ విశిష్టత అయితే మామూలు కాదు. నిజంగా కేవలం ఖమ్మంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే కాకుండా చాలా దూరం దూరం నుండి కూడా వస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్కళ్ళని కోరికలు కూడా నెరవేరుతున్నాయి. అండ్ భవిష్యత్తులో వాళ్ళు మంచిగా సెటిల్ అవుతున్నారు, ఆయుర ఆరోగ్యాలతో గొప్పగా ఉంటున్నారు. కాబట్టి ఇంకా వీలైతే తొందరలో ఇంకా ఎక్కువ దూరంలో ఉన్నటువంటి వాళ్ళు, ఎక్కువ స్టేట్ వేరే వేరే స్టేట్కి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా అమ్మవారి ప్రత్యేకతని తెలుసుకోవాలి. అండ్ అమ్మవారు ఇక్కడికి వచ్చి నెరవేరిన కోరికలన్నింటినీ కూడా ఆ అందరితో పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా ఆ అయ్యగారు మాకు ఆ టైంని కేటాయించి మాతో నాలుగు వాక్యాలు మాట్లాడినందుకు నిజంగా కృతజ్ఞతలు అయ్యగారు. Thank you, thank you.